Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కమలాకర్ మార్నింగ్ నుంచి కనిపించటం లేదని, దానికి కారణం కేదారేనని యువరాజ్ నిందలు వేయడంతో జగదాత్రి కేదార్ ఒక్కసారిగా షాక్ అవుతారు. జగదాత్రి కౌశికి దగ్గరికి వెళ్ళి, వదిన ఒక్కటి చెప్పండి, కమలాకర్ మావయ్య గారిని కేదార్ దాచిపెట్టేంత మూర్ఖుడని మీరు అనుకుంటున్నారా? సాక్ష్యాలు తీసుకురావాలంటే మేము డైరెక్ట్గా తీసుకొస్తాం, కానీ ఇలా ఎందుకు కిడ్నాప్ చేస్తాం? మీరు మా గురించి తప్పుగా ఆలోచిస్తున్నారు వదిన. అయినా మాకు ఈ ఒక్కరోజు టైం ఇచ్చారు కదా, మేము ఖచ్చితంగా అచ్యుతాపురం వెళ్ళి కమలాకర్ గారే మా అత్తయ్య గారిని చంపారు, కేదార్ వాళ్ళ అమ్మ సుహాసిని గారిని చంపారు అనే బలమైన సాక్ష్యాన్ని తీసుకువస్తాం. తీసుకువచ్చాక కమలాకర్ గుణ తీసుకొస్తాం అని ఇంకలా జగదాత్రి కేదార్ అయితే అచ్యుతాపురానికి బయలుదేరుతారు. అదంతా చూస్తున్న యువరాజ్, చూసావా అక్క ఇప్పుడు ఎలా తప్పించుకుంటున్నాడో, ఇప్పటి వరకు కాకమ్మ కబుర్లు చెప్పారు, కమలాకర్ బాబాయ్ ఎక్కడా అని అడగగానే నైస్గా వాళ్ళ ఊరికి జారుకుంటున్నారు. వీళ్ళని మనం ఫాలో అవ్వాలక్క, లేకపోతే ఖచ్చితంగా మిస్ అయిపోతాం. ఏమో ఎవరికి తెలుసు, ఇప్పటికిప్పుడు వీళ్ళు వేరే ఊరో వేరే దేశమో పారిపోతే మన బాబాయ్ ఎక్కడున్నాడో మనకి ఎలా తెలుస్తుంది, కాబట్టి మనం కూడా వీళ్ళని ఫాలో అవుదాం అక్క అని ఇంకా యువరాజ్, సుధాకర్, కౌశికి ముగ్గురు కలిసి జగదాత్రి కేదార్లని ఫాలో అవుతూ వెళ్తారు. ఇది ఇలా ఉండగా కమలాకర్ కేదార్ వాళ్ళ తాతయ్య దగ్గరికి వస్తాడు. వచ్చి, నువ్వు బ్రతికుంటే నేను సుహాసినిని చంపానని నిజం చెప్పేస్తావు, కాబట్టి నిన్ను ఎలా అయినా చంపేస్తానని ఒక కత్తి తెచ్చుకుంటాడు. ఇంకా కత్తితో కేదార్ వాళ్ళ తాతయ్యని అలా పొడవబోతుంటే కరెక్ట్గా అప్పుడే జగదాత్రి కేదార్ అయితే అచ్యుతాపురానికి రాజ సంస్థానానికి రీచ్ అవుతారు. గట్టిగా ఒక అరుపు వినపడేసరికి హుటాహుటిన జగదాత్రి కేదార్ లోపలికి వెళ్తారు. చూసేసరికి కొంతమంది రౌడీలు బ్యాక్ డోర్ నుండి పారిపోవడాన్ని గమనిస్తుంది జగదాత్రి. కేదార్ అలా, జాత్రి నువ్వు అక్కడికి వెళ్ళి వెతుకు, నేను లోపల వెతుకుతాను అనేసరికి జగదాత్రి బయటంతా వెతుకుతుంది. కేదార్ లోపలికి వెళ్ళి వెతుకుతాడు. వెతికి చూసేసరికి అక్కడ కత్తి పోటుతో పడి ఉంటాడు కమలాకర్. ఒక్కసారిగా కేదార్ కమలాకర్ దగ్గరికి వెళ్ళి అయ్యో బాబాయ్ బాబాయ్ అని చెప్పి ఇంకలా తన పొట్టలో ఉన్న ఆ కత్తిని బయటికి తీస్తాడు, ఇంకా ఎక్కువ ఇంజ్యూర్ అవ్వకుండా కేదార్. కరెక్ట్గా అదే టైంకి యువరాజ్ వాళ్ళు కేదార్ జగదాత్రిని ఫాలో అయ్యి రావడంతో ఇంకా వాళ్ళైతే డైరెక్ట్గా కేదార్ చేతిలో కత్తి, అక్కడ కమలాకర్ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు యువరాజ్, సుధాకర్ అండ్ కౌశికి. ఇంకా వెంటనే యువరాజ్ కేదార్ కాలర్ పట్టుకొని, ఎంత ధైర్యం రా నీకు, మా బాబాయిని మా బాబాయిని చంపేస్తావురా you rascal అని అంటాడు యువరాజ్. అయ్యో యువరాజ్ ఏం మాట్లాడుతున్నావు, బాబాయ్ నేను చంపలేదు, బాబాయిని ఎవరో కత్తితో పొడి చేసి వెళ్ళిపోయారు, అందుకే ఆ కత్తిని నేను బయటికి తీశాను అని అంటాడు కేదార్. అప్పుడే వచ్చిన జగదాత్రి కూడా ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుందన్నమాట. ఇంక షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది జగదాత్రి. కౌశికి కేదార్ దగ్గరికి వచ్చి, ఏంటి కేదార్, ఎందుకు ఎందుకు ఇంత ఇంత అన్యాయం చేశావు? మా బాబాయ్పై నీకు అనుమానం ఉండొచ్చు, మా బాబాయ్పై నీకు భయం ఉండొచ్చు, కానీ తన్ని ఇలా చంపేస్తావా? ఇలా చంపి నన్ను మమ్మల్ని ఇంత బాధ పెడతావా? మా బాబాయ్ని చంపిన పాపం ఊరికే పోదు కేదార్ అని అంటుంది కౌశికి. అక్క నువ్వు కూడా నన్ను ఎందుకు అక్క అపార్థం చేసుకుంటున్నావు? కేవలం నా చేతిలో కత్తి అని అనేసి, ఏయ్ ఇంకెక్కువగా మాట్లాడద్దురా, ఒక్క మాట నువ్వు మాట్లాడినా ఏం చేస్తామో మాకే తెలీదు. అక్క ఇంకా చూస్తావేంటి, పోలీసులకు కాల్ చేయక్క అంటే కౌశికి పోలీసుకి కాల్ చేస్తుంది. ఇంకలా పోలీసులు అయితే కేదార్ దగ్గరికి వస్తారు. కేదార్ చేతికి హ్యాండ్ కప్స్ని వేస్తారు. జగదాత్రి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వదిన మీరు కూడా అననేసరికి, దాత్రి కళ్ళ ముందే సాక్ష్యం పెట్టుకొని ఇంకా ఇంకా మేము నమ్మడానికి పిచ్చిదాన్ని కాదు, ఒక్కటి చెప్తున్నాను, నిజంగా కేదారి హత్య చేయలేదు అంటున్నావు, మీ తాతయ్య గారిని ఎవరో దాచి పెట్టారు అంటున్నావు, సరే నమ్ముతాను, ఒప్పుకుంటాను, ఓకే, అయితే సాక్ష్యం తెచ్చి అప్పుడు మీ హస్బెండ్ని నువ్వు విడిపించుకో, మీకు మాకు ఇంకా ఎలాంటి సంబంధం లేదు, యువరాజ్ బాబాయిని హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి ఇంకలా కమలాకర్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. కేదార్ని పోలీస్ అరెస్ట్ చేస్తారు. జగదాత్రి కేదార్ దగ్గరికి వచ్చి, కేదార్ నువ్వేమి బాధపడద్దు, నీకు నేనున్నాను, ఖచ్చితంగా నువ్వే తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను కేదార్ అని జగదాత్రి ఇంకా బయలుదేరి ఆలోచిస్తూ ఉంటుంది. కేదార్ ఏమో, దాత్రి వాళ్ళు మనం ఐపీఎస్ కాదని మనం నార్మల్ పీపుల్ అని మనల్ని అరెస్ట్ చేయించారు, కానీ పోలీస్ స్టేషన్లో తెలుసు కదా నన్ను జస్ట్ ఎంక్వైరీ అని లోపల కూర్చోపెడతారంతే కానీ నన్నేమీ అరెస్ట్ చేయరు. కాబట్టి దాత్రి నువ్వు ఇంకా బాగా ఆలోచించాలి దాత్రి, ఆలోచించి ఖచ్చితంగా మనం ఏంటి అనేది తెలుసుకోవాలి దాత్రి అని అంటారు. ఖచ్చితంగా రౌడీలైతే కమలాకర్ గారిని పొడి చేసి తాతయ్య గారిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు, ఆ విషయం అర్థమవుతుంది. కానీ ఆ రౌడీలను పంపించింది ఎవరు, ఎవరికి ఇదంతా అవసరం ఉంది? మనల్ని చూడ్డానికి యువరాజ్, కౌశికి గారు అండ్ సుధాకర్ మావయ్య వచ్చారు, కానీ వైజయంతి అత్తయ్య నిషిక రాలేదు అంటే అని ఆలోచనలో పడేసరికి ఇంకా ఇటువైపు వైజయంతి నిషిక ఇద్దరూ ఒకరికొకరు హైఫై ఇచ్చుకుంటారు. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళేటట్లయితే వైజయంతినే కమలాకర్కి మార్నింగ్ మార్నింగే చెప్తుందనమాట.
చూడు మరిది, నువ్వు వెళ్ళి ఆ కేదార్ వాళ్ళ తాతని చంపేశావనుకో అప్పుడు సాక్ష్యం లేకుండా పోతుంది అని కమలాకర్ని డైవర్ట్ చేసి కావాలనే కమలాకర్ని రాజసంస్థానానికి పంపిస్తుంది. దాని తర్వాత రౌడీలకి కాల్ చేయడానికి మీనన్కి కాల్ చేస్తుంది వైజయంతి. హలో మీనను, నేను నీకు రెండుసార్లు హెల్ప్ చేశాను కదా, నువ్వు నాకు ఒక్కసారి హెల్ప్ చేయాలి, నాకు కొంతమంది రౌడీలను పంపించు, ఆ రౌడీలు వెంటనే పంతుల్ని వేసేయాలి అని అంటారు. ఓ అవునా, నీకు ఒకటి అర్థం కావట్లేదు లేడీ ఫాక్స్, ఇప్పుడు కేదార్ వాళ్ళ తాతని చంపితే నీకేమొస్తుంది? ఆయన్ని కాదు చంపేది, కమలాకర్ని చంపాలి. ఆ నిందని కేదార్పై ఈజీగా నెట్టేయాలి. సరే, చంపనంత వరకు అక్కర్లేదు, కనీసం ఒక్క కత్తిపోటైనా ఉంటే చాలు. కేదార్ని ఇంకా జీవితంలో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అసహించుకుంటారు లేడీ ఫాక్స్ అని అంటాడు మీనన్. ఆ ఐడియా నచ్చుతుందన్నమాట వైజయంతికి. బా మీనన్, ఈ ఐడియా చాలా బాగుంది, అయితే అట్నే కానివ్వు, ఆ ముసలోణ్ణి నేను చూడాలి, ఖచ్చితంగా ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్తే నేను వస్తానని చెప్పి వైజయంతినే రౌడీలని మీనన్ ద్వారా సెట్ చేయించి అలా ఇంకా కమలాకర్ని కావాలనే కత్తితో పొడిపించి కేదార్ వాళ్ళ తాతయ్యని సీక్రెట్గా కిడ్నాప్ చేసి తీసుకు వెళ్ళిపోయేలా చేస్తుంది. అందుకే ఆ ప్లాన్ అంతా ఎగ్జిక్యూట్ చేయడానికి అక్కడికి వైజయంతి రాదన్నమాట. అదంతా ఆలోచించుకుంటుంది జగదాత్రి. అయితే ఇప్పుడు తాతయ్య గారు డేంజర్లో ఉన్నారు, తాతయ్య గారు ఎక్కడున్నా ఖచ్చితంగా కాపాడుకోవాలి అని చెప్పి ఇంకా జగదాత్రి అలా జేడీగా మారి బయలుదేరుతుందనమాట. ఇది ఇలా ఉండగా యువరాజ్, కౌశికి వాళ్ళు కమలాకర్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇంకా కమలాకర్కి మొత్తం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అతనికి సివియర్గా బ్లడ్ లాస్ అయింది కాబట్టి అతన్ని ఉంటారో లేరో, బ్రతుకుతారో బ్రతకరో చాలా కష్టంగా ఉంది. తనకి మ్యాచ్ అయ్యే బ్లడ్ గ్రూప్ని మీరే ఖచ్చితంగా తీసుకురావాలి అని చెప్పడంతో ఇంకా అతనిది ఓ నెగిటివ్ అని తెలుస్తుంది. ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ మా ఇంట్లో ఎవరికీ లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా వైజయంతి, నిషిక, శ్రీవల్లి వాళ్ళు కూడా వస్తారు. ఇంకా శ్రీవల్లి అలా చూస్తూ ఉంటుంది. నాన్న, నాది ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూపే కాబట్టి నేను బాబాయ్కి రక్తం ఇస్తానని ఇంకా శ్రీవల్లి బ్లడ్ అయితే కమలాకర్కి ఇస్తుంది. ఇది ఇలా ఉండగా జగదాత్రి ఆ ఏరియాస్ అన్నీ జల్లెడ పడుతూ ఖచ్చితంగా ఎలా అయినా వాళ్ళ తాతయ్య కేదార్ వాళ్ళ తాతయ్యని ఫైండ్ అవుట్ చేయాలనుకుంటుంది. దేవుడా, నువ్వే ఎలా అయినా నాకు దారి చూపించాలి అని అలా దేవుణ్ణి కోరుకొని కళ్ళు తెరిచి చూసేలోపు కొన్ని రుద్రాక్షలు కనబడతాయి. వెంటనే ఆ రుద్రాక్ష తీసుకొని చూస్తుంది జేడీ. ఇంకా రుద్రాక్ష అలా పడిపోతూ ఉండడం గమనిస్తుందన్నమాట జేడీ. ఎప్పుడైతే కేదార్ వాళ్ళ తాతయ్యని రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారో తన మెళ్ళో ఉన్న రుద్రాక్ష మాలని పూస పూసగా వదిలి ఇంకా దారి వచ్చేలా చేస్తారనమాట కేదార్ వాళ్ళ తాతయ్య. సో ఆ రుద్రాక్షల్ని ఫాలో అవుతూ ఫాలో అవుతూ ఇంకా జేడీ అయితే స్పాట్కి రీచ్ అవుతుంది. అప్పుడే మీనన్ కేదార్ వాళ్ళ తాతయ్య పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి, హే ముసలోడా, ఏంటి నేను చంపేస్తాననుకున్నావా? లేదులే, దానికి ఇంకొంచెం టైం ఉంది, నేను నిన్ను బెదిరిస్తానంతే, లేకపోతే నా ఫ్రెండ్ అయిన లేడీ ఫాక్స్ జీవితంలోకి ఎంటర్ అయ్యి హల్లకల్లోలాన్ని సృష్టిస్తారా? ఈ మీనన్ మాటంటే మాటే అని అలా ఇంకా మీనన్ అయితే రౌడీలను పెట్టి కావాలని కొట్టించడానికి ఇంకా కేదార్ వాళ్ళ తాతయ్యని టార్చర్ చేయడానికి కూడా సిద్ధమవుతాడు. అదే టైంకి సింహంలో జేడి ఆ డోర్ బద్దలు కొట్టుకొని వస్తుంది. ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. హో my God, ఏంటి జేడి, నువ్వేమైనా దేవతవా, ఎక్కడైనా ఉంటావా అని అంటాడు. రేయ్, నిన్ను చంపడానికి దేవత రావడం ఎందుకురా, నేను వస్తే చాలు. అయినా ఎప్పుడైనా మనుషులందరిలో దేవుళ్ళుంటారు, కొంతమందిలో రాక్షసులుంటారు. నీలాంటి రాక్షసుని చెప్ప చంపడానికే నేనొచ్చింది అని ఇంకా జేడీ అయితే రౌడీలందరినీ ఫుల్లుగా కొడుతుంది. కొట్టి కొట్టి ఇంకా మీనన్ దగ్గరికి వచ్చి మీనన్ చేతిలో ఉన్న గన్ లాక్కొని మీనన్కే గురిపెడుతుంది. గురిపెట్టి, నువ్వు ఎందుకు ఎందుకు కేదార్ వాళ్ళ తాతయ్యని కిడ్నాప్ చేశావు, నీకు ఆయనకి సంబంధం ఏంటి అని అడుగుతుంది జేడీ. ఇంకా అలా మీనన్ చెయ్యి గట్టిగా విరిచి మీనన్ ఫోన్ని లాక్కుంటుంది. లాక్కొని వెంటనే వైజయంతి లైక్ కాల్ డేటాను చూస్తుందనమాట జ జగదాత్రి. ఇంకా అలా రమ్య వాళ్ళకి కాల్ చేసి, రమ్య వెంటనే బెటాలియన్ని తీసుకురా, పోలీసులను తీసుకురా అని చెప్పేసరికి ఇంకా అలా ఇన్స్పెక్టర్ వాళ్ళైతే వస్తారనమాట. వచ్చి మీనన్ని కస్టడీలోకి తీసుకుంటారు. అండ్ అలా తాతయ్య గారిని కాపాడుకుంటుంది జగదాత్రి. ఇంకా కాపాడుకునేసరికి, అమ్మ నువ్వు చల్లగా ఉండాలి, ఎందుకంటే నన్ను కాపాడావు తల్లి, నేను ఒక ఇంపార్టెంట్ సాక్ష్యాన్ని నా మనవడి కోసం చెప్పాలి అనేసరికి తాతయ్య గారు నేనే జగదాత్రిని అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు నువ్వు జగదాత్రివా, నిజంగా చాలా సంతోషంగా ఉందమ్మా అని ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా కేదార్ వాళ్ళ తాతగారు, ఇంకా మిమ్మల్ని సేఫ్గా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మీకు సెక్యూరిటీని కూడా నేను ఏర్పాటు చేస్తాను అని తీసుకువెళ్ళిపోయి ఇంకా అలా కమలాకర్ వాళ్ళ హాస్పిటల్కి వెళ్తారనమాట. జగదాత్రి కేదార్, ఇదిగోండి కౌశికి గారు, మీరు కేదార్ వాళ్ళని తప్పుపట్టారు, కేదార్ని అరెస్ట్ అయ్యేలా చేశారు, కానీ కేదార్ ఎలాంటి తప్పు చేయలేదని సాక్ష్యాలతో సహా నిరూపించగలిగింది అని అంటారు. ఏం సాక్ష్యాలు, ఏ సాక్ష్యాలు, అయినా మీరు మా కేసులో ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అని అడుగుతాడు యువరాజ్. ఎందుకంటే మాకు పోలీస్ కంప్లైంట్ వచ్చింది కాబట్టి, కేదార్ వాళ్ళ తాతగారిని ఎవరో కిడ్నాప్ చేశారని తెలిసింది కాబట్టి.
అది ఎవరో మీకు తెలియాలనుకుంటున్నారా? అయితే ఇది under world don Menon phone. ఈ మీనన్ ఫోన్లో కొన్ని వాయిస్ రికార్డ్స్ ఉంటాయి, అవన్నీ నేను వినిపిస్తాను వినండి అని వాటిని వినిపిస్తుంది. వినిపించేసరికి ఒక్కసారిగా వైజయంతి, హలో మీనను, నేను నీకు రెండు సార్లు హెల్ప్ చేశాను కదా, డైమండ్స్ని స్మగిల్ చేశాను కదా, కాబట్టి ఇప్పుడు నువ్వు కూడా ఖచ్చితంగా చేయాలి అని చెప్పి ఇంకా అలా రౌడీలతో సెట్ చేయమని మాట్లాడినట్టు అదంతా ఇంకా మొత్తం చెప్తారనమాట. మొత్తం ఇంకా డైమండ్ స్మగ్లింగ్ అప్పుడు కూడా ఫోన్లో మాట్లాడిన విషయాలు కానీ, నేను కుంకుమ భరణిలో పెట్టుకుంటాను డైమండ్లని, ఖచ్చితంగా వాటి చోట్లకి పంపించేస్తాను అన్న మాటలు కానీ ఇవన్నీ గుర్తు చేసుకుంటారనమాట. అలా ఇంకా వాయిస్ రికార్డులో ఒక్కసారిగా అదంతా విని వైజయంతి షాక్ అయిపోతుంది. ఇంకా సుధాకర్ వైజయంతి దగ్గరికి వెళ్ళి వైజయంతి చెంప పగలగొడతాడు. ఛీ దుర్మార్గురాలా, ఇంత ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. అంటే కేదార్ నుండి సాక్ష్యం తీసుకురాకుండా ఉండడానికి ఇదంతా చేశావా? నువ్వు కమలాకర్ కలిసే ఒకప్పుడు నా సుహాసినిని నా సుహాసినిని చంపేశారా అని అడిగేసరికి అవును బాబు అని అంటారు కేదార్ వాళ్ళ తాతయ్య. ఒక్కసారిగా ఆయన్ని చూసి తలదించుకుంటాడు సుధాకర్. బాబు నాకు తెలుసు, నువ్వు బలవంతంగా వైజయంతి మెడలో తాళి కట్టాల్సి వచ్చింది, కానీ నీ మనస్ఫూర్తిగా నువ్వు కట్టలేదని నాకు తెలుసు బాబు. ఖచ్చితంగా వీళ్ళ గురించి కూడా నువ్వు తెలుసుకోవాలి. ఇదిగో ఈ కమలాకర్ వైజయంతి ఇద్దరు కలిసే నా కూతురు సుహాసినిని చంపేశారు. ఆస్తి కోసం ఈ కమలాకర్ నిన్ను కూడా పొట్టన పెట్టుకోవాలి అని అనుకుంటున్నాడు అనేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది వైజయంతి కూడా. ఏంటి ఇన్ని రోజులు కమలాకర్ నా మాట వింటాననుకుంటే ఈ చంపేయాలనుకున్నాడు అని చెప్పి ఇంకా అలా కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట వైజయంతి. ఇంకా సుధాకర్ లేదు, ఇన్ని పాపాలు చేసిన ఈ వైజయంతిని అస్సలు అస్సలు ఊరుకోకూడదు, తన్ని జైలుకి పంపించాల్సిందే అని చెప్పి ఇంకా అలా మీనంతో చేతులు కలిపినందుకు, డైమండ్స్ని దొంగతనంగా తరలించినందుకు అండ్ సుహాసిని విషయంలో కమలాకర్ అండ్ వైజయంతి ఇద్దరిని అలా ఇంకా జైలుకి పంపిస్తారనమాట సుధాకర్ వాళ్ళు. సో కౌశికి సుధాకర్ ఇద్దరు జగదాత్రి కేదార్ దగ్గరికి వస్తారు. కేదార్ని ఇంకా పోలీసులు అయితే రిలీజ్ చేసేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత అలా ఇంకా కేదార్ వైపు చూస్తూ ఉంటాడనమాట సుధాకర్. నాన్న కేదార్, సారీ, నేను నీ విషయంలో చాలా అంటే చాలా పెద్ద తప్పు చేశాను, క్షమించరాని నేరం చేశాను, పాపం చేశాను, నీ విషయంలో నన్ను క్షమించు అని ఇంకా అలా పాపం తన్ని క్షమించమని అడిగేసరికి చూస్తూ ఉంటారనమాట కేదార్. నాన్న ఇప్పటికైనా మీరు నన్ను అర్థం చేసుకున్నారు, నాకు అదే చాలు అని అనేసరికి ఇంక కేదార్ని సుధాకర్ హక్ చేసుకొని, ఇప్పటి నుండి నువ్వు నా వారసుడిగా ఉంటావు, నా వారసుడిగా ఉంటావు ఖచ్చితంగా అని ఇంకా అలా చెప్పేసరికి కౌశికి కూడా అవును కేదార్, నీ విషయంలో నేను కూడా ఆవేశంలో నోరు జారాను, నన్ను క్షమించు అని పాపం అలా చేతులు పట్టుకునేసరికి, అక్క నువ్వు నన్ను తిట్టినా కొట్టినా అది నా మంచికి అని నాకు తెలుసక్క అని ఎంతో హ్యాపీగా ఇంకా అలా ఇంటికి బయలుదేరుతారు కేదార్ అండ్ ఫ్యామిలీ. ఇంకా జైల్లో కూర్చుంటారు మీనన్, వైజయంతి అండ్ కమలాకర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.